దొంగతనం చేసాడా, మోసం చేసాడా తెలియదు, కానీ పారిపోతాడు. కారణాలు ఏంటో తెలియదు, కానీ మొత్తానికి పారిపోతాడు. ఈ ఫిలేమోన్కి ఇంకొక మంచి లక్షణం ఉంది. తన ఇంట్లోనే కొలొస్సీ సంఘాన్ని ఏర్పడింది. అప్పుడు మనలాగా బిల్డింగ్ లేవు, బిల్డింగ్ పెద్ద ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు సంఘ వ్యాప్తి కోసం ఎక్కువ పాటుపడేవాళ్ళు. ఆ పాటుపడే వ్యక్తులు ఫిలేమోన్ ఒకడు. అతని ఇంటిలోనే కొలొస్సీ సంఘం కూడుకునేది. ఇంకా ఇట్లా మిషనరీలు లేదంటే సువార్థికులు వచ్చినప్పుడు తన ఇంటిలోనే నివాసాన్ని ఏర్పాటు చేసేవాడు ఫిలేమోను. అటువంటి మంచి లక్షణాలు ఉన్న వ్యక్తి మన ఫిలేమోను. ఫిలేమోను గురించి ఈ రెండు కొన్ని వచనాలు. దాని తర్వాత ఒనేసిము గురించి వస్తాం. ఒకసారి చెప్పుకున్నాం కదా, ఒనేసిము ఫిలేమోను ఇంట్లో ఒక బానిస. బానిసలకు స్వేచ్ఛ ఉండేది కాదు, అధికార పూర్తి హక్కులు వాళ్ళకి ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో ఫిలేమోను ఇంట్లోంచి ఒనేసిము పారిపోతాడు. ఎట్లా పారిపోతే, ఎందుకు కారణాలు ఏంటి తెలియదు, కానీ పారిపోతాడు. పారిపోయి రోమ్ పట్టణంలో బాగా ఎక్కువ జనసాంద్రత ఉన్న పట్టణం ఏదంటే రోమ్ పట్టణం. ఈ కొలస్సీకి రోమ్కి దాదాపు 1180 మైళ్ళు ఉంటుంది, చాలా ఉంటుంది. మధ్యలో మధ్యధరా సముద్రం చాలా వస్తారు. అంత దూరం పారిపోతారు ఈ ఒనేసిము. ఎందుకంటే అక్కడ రోమ్లో జనసాంద్రత ఎక్కువ, అక్కడ ఎట్లానో ఉండొచ్చు, ఎవరు నన్ను గుర్తుపట్టరన్న ఉద్దేశంతో దూరం వెళ్ళిపోతారు. కానీ జరిగింది ఏంటంటే, అక్కడే ఖైదీగా ఉన్న పౌలుని కలుస్తాడు. ఎట్లా కలుస్తాడు, ఎందుకు కలుస్తాడో తెలియదు. ఒనేసిము పారిపోయినప్పుడు, పారిపోకముందు ఫిలేమోను ఇంట్లో ఉండేవాడు కదా, తనకి తినడానికి ఉండడానికి పెద్ద ఇబ్బంది ఉండేది కాదు. ఒకసారి పారిపోయిన తర్వాత తెలియగా పెద్ద పట్టణంలో ఉండడానికి చోటు లేదు, తినడానికి తిండి లేదు. అట్లాంటి పరిస్థితులు ఏమైనా చేశాడేమో తెలియదు, జైల్లో కలుస్తాడు. ఎవరు? ఒనేసిము పౌలుని. మరి మన పౌలు ఊరుకుంటాడు కదా, జైలు కూడా సువార్త చెప్తాడు. జైల్లో వచ్చి చాలా పత్రికలు రాశాడు. అట్లా సువార్త చెప్పి మార్చిన వాళ్ళు ఒనేసిము. మారడమే కాదు, మంచి విశ్వాసిగా అవుతాడు, దాసుడు ఉంటాడు. ఎంత దాసుగా ఉన్న వ్యక్తి పౌలుకి ప్రియ కుమారుడు అయిపోతాడు. తర్వాత వచనాలు చూస్తే ప్రియ కుమారుడు, నేను కనిన కుమారుడు, 10వ వచనంలో, నా బంధకంలో నేను కనిన నా కుమారుడు ఒనేసిము అని చెప్పేసి అంటాడు. ఒనేసిము గురించి ఇంకొక మాట ముందుకెళ్తాడు మన పౌలు గారు. 15, అతడు ఇక మీదట దాసుడుగా ఉండక దాసుని కంటే ఎక్కువ వాడుగాను ప్రియ సహోదరుడుగాను విశేషంగా నాకును శరీర విషయము ప్రభువు విషయమును మరీ విశేషంగా నీకును ప్రియ సహోదరుడుగాను మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు. అతడు కొద్ది కాలం నిన్ను ఎడబాసి ఉండెను. ఇంకా ముందుకు ఎక్స్ట్రా మైల్ వెళ్తాడు. నన్ను ఎట్లాగైతే చేర్చుకుంటావో ఒనేసిమును కూడా అట్లా చేర్చుకుంటాడు. ఒనేసిముకి ఫిలేమోనుకి సంబంధం ఏంటి? బానిస యజమాని. ఒక బానిసని యజమాని ఎట్లా చేర్చుకోవాలి, ఎట్లా చూస్తారు? ఇందాక చెప్పాను, కానీ పౌలు ఎట్లా చెప్తున్నాడు? ప్రియ కుమారుడు, అర్కిప్పుతో సమానం. ఇంకొక మాట ముందుకెళ్ళేసి నాతో సమానం. పౌలు ఎట్లా చూస్తాం? గురువు కదా, కుమారుడు కంటే ఎక్కువ వాల్యూ విలువ ఇస్తాం. నాతో సమానంగా చూడమంటున్నాడు. ఇది ఇందాక కూడా చెప్పాను కదా, దాని గురించి కొంచెం డీటెయిల్స్కి వెళ్దాం. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఇదే మనకి దేవుడు చెప్పబోతున్న విషయం. ఓకే, అయితే ఓనేసిము ఇట్లా పౌలు రికమెండ్ చేసిన తర్వాత ఓనేసిమును చేర్చుకుంటాడు. అదే కొలొస్సీ పట్టణంలో, అదే కొలొస్సీ సంఘాలు ఓనేసిము బిషప్గా పనిచేసినట్టు చరిత్ర చెప్తాం. ఇప్పుడు మనం మొదటి నుంచి చదువుకుందాం. ఫిలేమోను. క్రీస్తు యేసు ఖైదీనైన పౌలును, సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జత పనివాడునైన ఫిలేమోను. 1 నుంచి 3 వచనాలు ఫిలేమోను రాసిన పత్రికలో 1 నుంచి 3 వచనాలు శుభాకాంక్షలు ఉంటుంది. 4 నుంచి 7 వరకు ప్రార్థన ఉంటుంది, వేడుకుంటా ఉంటాడు. దాంట్లో ఫిలేమోనే కాదు, వాళ్ళ ఇంటి వారిని గ్రీటింగ్స్ ఇస్తూ ఉన్నాడు. మీకు కృపా సమాధానం కలుగుతుంది. ఇది అపోస్తలుడైన పౌలు యొక్క స్టైల్, రైటింగ్ స్టైల్. అందరినీ విష్ చేస్తూ ఉంటాడు. ముందు హాయ్ చెప్తాడు, దాని తర్వాత బాయ్ చెప్తాడు చివరిలో. 4వ వచనం నుంచి, నీ ప్రేమను గూర్చి ప్రభువైన యేసు ఎడలను సమస్త పరిశుద్ధుల ఎడలను నీకు కలిగిన విశ్వాసమును గూర్చి నేను విని నా ప్రార్థన యందు నీ నిమిత్తము విజ్ఞాపనం చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తుని బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకంగా ఎదుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలివారగుట అనునది కార్యకారి కావలసినది వేడుకొనుచున్నాను. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలంగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము, ఆదరణ కలిగింది. ఒక మాటలో చెప్పాలంటే మన ఫిలేమోను చేసే సేవ, ఆయన చేసే పరిచర్య, డెడికేషన్ గురించి పౌలు చాలా సంతృప్తికరంగా ఉన్నాడు. ముఖ్యమైన భాగంలోకి వచ్చేస్తాం, 8 నుంచి. ఇప్పుడు ఓనేసిము గురించి రాస్తారు. కావున యుక్తమైన దానిని గురించి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను. యుక్తము అయినది, మంచిది, నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఆజ్ఞాపించే అధికారం పౌలుకు ఉంది, ఎందుకంటే గురు శిష్యుల సంబంధం. ఓకే, ఎందుకంటే మంచిది కూడా, అందుకనే ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ఓకే, చెడు అయితే పౌలు కూడా సహించాడు. బహుధైర్యం కలిగి ఉన్నను, వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుచున్నాను. ఇందాక ఆజ్ఞాపిస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ ప్రేమతో వేడుకుంటున్నాను.
ఎందుకంటే ఒక బానిస ఒక ఇంట్లోంచి పారిపోయిన తర్వాత ఎవరు కనుగొన్న ఆ బానిసని తిరిగి ఆ యజమాని దగ్గరికి పంపించాలి. మళ్ళీ ఎవరు ఉంచుకోవడానికి లేదు. అదొక రూల్ రోమా పట్టణంలో. చిన్న ఆయన దగ్గర ఎవరైనా బానిస ఉన్నాడు, అతను అక్కడి నుంచి పారిపోయి నా దగ్గరకు వచ్చాడు, నేను ఉంచుకోవడానికి వీల్లేదు, మళ్ళీ నేనే తిరిగి పంపించాలి. ఒకవేళ నేను ఉంచుకుని నా ఇంట్లో బానిస పెట్టుకున్నాను అనుకుంటే నాకు ఒక శిక్ష, నేనే తిరిగి పంపించాలి, అది రూల్. తను ఏదైనా చేసుకోవచ్చు, తను ఉంచుకోవచ్చు, లేదంటే చంపేయచ్చు, అట్లాంటి అధికారం ఉంది. అందుకోసమని అక్కడ లోకల్ అథారిటీని దాని రూల్స్ని జ్ఞాపకం ఉంచుకొని ఆజ్ఞాపించే అధికారం ఉన్న ప్రేమతో వేడుకున్నాడు. ఇంకా ముందుకెళ్తే ఇంకా మంచిగా కనిపెడతాము. మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడు ఓనేసిము కోసము నిన్ను వేడుకొనుచున్నాను. వేడుకొనాల్సిన అవసరం మన పౌలు గారికి వచ్చింది. ఇలా చాలా ముందుకెళ్తే చాలా విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఎందుకు వేడుకున్నాడు, దానివల్ల రిజల్ట్ ఏంటి అని చాలా మంచిగా ఉంటుంది. ఇంతకు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, ఇంతకుముందు నిష్ప్రయోజనమే, ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయాడు, చేసినంత కాలం చేసాడు, దాని తర్వాత ఎందుకు చేసి వెళ్ళిపోయాడు, చెప్ప పెట్టకుండా మోసం చేసి వెళ్ళిపోయాడు, పారిపోయాడు, అప్పుడు నిష్ప్రయోజనుడే. కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడైను. ఇక్కడ విషయం, ఎవరైనా ఒక వ్యక్తి ఒకప్పుడు పనికిమాలుడు అంటే ఎప్పుడూ పనికిమాలుడనే కాదు, మారే అవకాశం దేవుడు ఇస్తారు, మారుతారు. ఈ ఓనేసిము కూడా అట్లాంటి పరిస్థితి. ఒకప్పుడు నిష్ప్రయోజుడే, కానీ ఇప్పుడు నీకును నాకును, నీకును అన్నప్పుడు ఎట్లా అంటే ఫిలేమోనుకి ఎట్లా ప్రయోజనకరమవుతాడు అంటే, ఒకసారి రిటర్న్ వెళ్ళిన తర్వాత మారిపోయాడు కదా, విశ్వాసి అయ్యాడు కదా, వాళ్ళ దగ్గర చాలా నేర్చుకున్నాడు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత సంఘాన్ని ఉపయోగపడతాడా లేదా? ఆ విధంగా ఫిలేమోను కూడా ఉపయోగపడుతుంది, ప్రయోజనకరం. మరి నాకు అంటే పౌలు గారికి ఎట్లా ఉపయోగపడతాడు? చెప్పాడు కదా, బంధకంలో నాకు కూడా చాలా సహాయం చేశాడని చెప్పేసి. నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. ఓకే, నా ప్రాణము వంటి వాడాయను. ఏంటి? ఒనేసిము నా ప్రాణము వంటి వాడా? అంతగా హత్తుకున్నాడు, మారిపోయాడు, బానిస, మోసగాడు అయి ఉండొచ్చు, ఖైదీలో ఉన్నాడు. క్రీస్తు సువార్త వలన రక్షింపబడ్డాడు, ప్రయోజకుడయ్యాడు. అపోస్తలుడైన పౌలు.